Hi hello friends, welcome back to Satish Karreti YouTube channel.
Video చూసే ముందు చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను పెట్టే వీడియో ప్రతి ఒక్క వీడియో ముందుగా మీరు కూడా.
ఇప్పుడు నేను fahel అంట, fahel దగ్గర మనకి అంటే రూట్ తెలియదు. నేను ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడ ఈ hospital కాడికి. ఇది వచ్చేసి మనకి లొకేషన్ పెట్టినారు, లొకేషన్ మ్యాప్ లొకేషన్ పెడితే మేము వచ్చేసిన ఆ లొకేషన్ పట్టుకొని వచ్చిన ఇక్కడికి. ఇక్కడ ఉండే ప్లేసెస్, ఇక్కడ ఉండే hospital, నేను వచ్చిన hospital కాడికి ఇట్లా చూడండి. నేను వచ్చిండేది వచ్చేసి మా కువైట్ కూతుర్ని వాళ్ళందరూ కొని వచ్చిన ఇక్కడికి హాస్పిటల్కి. Hospital చూడండి ఎలా ఉంది ఏమి అనేది నేను కొంచెం చూపిస్తా. ఇక్కడ కూడా అంటే నేను వచ్చిన ప్లేస్ చూపిస్తా అని చెప్పినా కదా, నేను వచ్చిన ప్లేస్ ఏదైనా కూడా మీతో షేర్ చేయాలని చెప్పేసి అంతే వీడియోస్ తీయడము, మీతో షేర్ చేస్తా. కంపల్సరీ వీడియోస్ చూడండి. వీడియో చూసే ముందు చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you, watch video. ఇదే అనమాట నేను వచ్చిన hospital. చూడండి ఎంత ఉందో, చాలా పెద్దది రౌండ్ అంతా ఇదంతా చూపిస్తా. అది కూడా నేను లాస్ట్ నుండి వస్తా ఒకసారి ముందుకి. ఇక్కడ బిల్డింగ్స్ ఈ విధంగా ఉన్నాయన్నమాట. చుట్టూ రోడ్డు, చుట్టుపక్కల వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇప్పుడు నేను వచ్చిన hospital వచ్చేసి అది ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుంది అంటే ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. మీకు కనబడతాయి కదా ఈ అద్దాల మాదిరి కనబడేది ఈ బిల్డింగే హాస్పిటల్ది ఇదంతా అనమాట. ఈ విధంగా అనమాట. ఇది బయటకు వచ్చేది, ఇది అంటే ఇట్లా వచ్చి వెళ్ళిపోతారు అనమాట. మీకు చూపించడం కోసం అని చెప్పేసి ఇట్లా బయటకు వచ్చేసి తీస్తాను వీడియో అంతే మొత్తము. చూడండి చెట్ల మాదిరి ఏదో పెట్టినారు డెకరేషన్కి స్టైల్గా. ఇది కూడా చాలా బాగుంది నాకు చూసేదానికి. బాహుబలి సినిమాలో అనుష్క ఫోటో దింపినట్టు దింపచ్చు, దీనికి కూడా అద్దం పెడితే సరిపోతుంది, ఆ విధంగా ఉంది ఇది.
ఇదంతా స్టైల్గా బాగుందన్నమాట. లోపల ఇవి చూద్దాం ఒకసారి, పోవచ్చో పోకూడదో తెలియదు. సరే చూద్దాం ఒకసారి, పోదాం, ఎట్లుందో ఏమనేది చూద్దాం. దీని లోపల ఏం లేదు, అంత లొత్త. ఇదంతా కరెంటుకు సంబంధించిందంతా ఇదంతా జస్ట్ ఓన్లీ లొత్త. బయట మాత్రం డెకరేషన్స్ చంపేసినారు. డెకరేషన్ చూడండి, ఇదో ఈ విధంగా ఉంది లోపల డెకరేషన్. బయట వచ్చి డెకరేషన్ ఈ విధంగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈడుండే సిచ్యువేషన్, ఈడుండే లొకేషన్లో ఈ hospital కాడ. ఓకే, ఈ విధంగా ఇట్లా బయటికి పోవాలన్నమాట. అదేవిధంగా ఎంట్రన్స్ కూడా చూద్దాం ఎట్లుంది ఏమనేది. ఇది ఎంట్రన్స్. మనం కార్లు వచ్చేది ఏ విధంగా వస్తాయి ఏమనేది చూద్దాం ఒకసారి. కార్లు వచ్చేటివి ఇదే ఇదంతా hospital. ఎంత పెద్దగా ఉందిరా అయ్యా, చూడండి ఎంత ఉందో ఇది. నేను చెప్పాను కదా బాహు మూవీలో అనుష్క ఫోటోది పెట్టచ్చని, ఇదే అది. చూడండి ఏ విధంగా ఉందో, చాలా హైలైట్ కదండి.
ఇక్కడ మన తెలుగు ఆయన ఒక ఆయన పరిచయం అయినాడు నాకు. ఆయన 7 ఏళ్ళ నుండి ఉన్నాడంట కువైట్లో ఇక్కడే. 7 ఏళ్ళ నుండి, అంటే ఇంటికి పోయి వస్తా 7 ఏళ్ళ నుండి ఉన్నాడంట ఇక్కడే.
అది ఇంటికాడంటే పని చేయము, ఇడైతే పని చేస్తాం అంతే.
అవునండి. అంతే.
కోయేటోళ్ళు చెప్పినారంటే వెంటనే పని చేస్తాం.
యూట్యూబ్లో ఎట్టున్నారా?
వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లా. Please like and share, subscribe.